Tollywood beauty Sreeleela Bollywood నటుడు కార్తిక్ ఆర్యన్తో డేటింగ్లో ఉందంటూ వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. కార్తిక్ ఆర్యన్ శ్రీలీల కలిసి ఒక సినిమాలో నటిస్తూ ఉండటంతో పాటు ఇటీవల కార్తిక్ కుటుంబంలో జరిగిన ఒక పార్టీలో శ్రీలీల హాజరవ్వటం ఈ అనుమానాలకు దారితీసింది. అయితే తాజాగా కార్తిక్ అమ్మగారు చేసిన వ్యాఖ్యల వలన వీరిద్దరూ నిజంగానే డేటింగ్లో ఉన్నారా అనే డౌట్స్ బాలీవుడ్లో ప్రచారం జరుగుతుంది. ఇటీవల ఐఫా డిజిటల్ అవార్డ్స్ వేడుకలో పాల్గొన్న కార్తిక్ ఆర్యన్ అమ్మను నిర్మాత కరణ్ జోహర్ అడుగుతూ మీకు ఎలాంటి కోడలు రావాలనుంది అని అడగ్గా దానికి ఆమె స్పందిస్తూ ఒక మంచి డాక్టర్ మా ఇంటికి కోడలిగా రావాలని అనుకుంటున్నాను అని తెలిపింది. దీంతో ఈ వ్యాఖ్యలు శ్రీలీలను ఉద్దేశించి చేసిందా అని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఎందుకంటే శ్రీలీల ప్రస్తుతం ఎంబీబీఎస్ చదువుతున్న విషయం తెలిసిందే. గుంటూరు కారం షూటింగ్ సమయంలో కూడా సినిమా షూటింగ్తో పాటు ఎంబీబీఎస్ ఎగ్జామ్స్కి అటెండ్ అయింది. అయితే శ్రీలీల డాక్టర్ కోర్స్ చదువుతూ ఉండటంతో తనను ఉద్దేశించే ఈ వ్యాఖ్యలు కార్తిక్ అమ్మ చేసినట్లు నెటిజన్లు చర్చించుకుంటున్నారు. కార్తిక్ ఆర్యన్ శ్రీలీల జంటగా ఒక సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. సంగీత నేపథ్యంలో రాబోతున్న ఈ సినిమాతోనే శ్రీలీల బాలీవుడ్ ఎంట్రీ ఇవ్వబోతుంది.